జై శ్రీరామ్. శ్రీ రామ పీఠం రామచంద్రపురం. మా పీఠమందు 19-8-2024 సోమవారం శ్రావణ పౌర్ణమి సందర్భంగా శ్రీ రామపీఠంలో హనుమ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న పరివార సమేత సీతారామచంద్ర స్వామి వారికి, అన్నపూర్ణ విశాలాక్షి సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారికి, మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ లలిత అమ్మవారికి విశేషంగా అభిషేక కుంకుమార్చనలు జరుగుతాయి. తదనంతరం అన్న వితరణ జరుగుతుంది. ప్రతి పౌర్ణమికి కూడా విశేషంగా మా పీఠమందు జరుగుతుంది కనుక భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని ఆ సీతారామచంద్ర స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొంది తరించవలసిందిగా కోరుతున్నాం. ఎవరు ఏ సమస్యలో ఉన్నా రండి, అన్ని సమస్యలకు కూడా పరిష్కార మార్గం చెప్పబడును. జాతక వాస్తు ముహూర్త ప్రశ్నలు చూడబడును. ఎవరు ఏ సమస్యలో ఉన్నా మా పీఠాన్ని దర్శించండి, పౌర్ణమి పూజలో పాల్గొనని తరించండి. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం చేత సమస్త శుభాలు కలుగుతాయి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరికీ ఆహ్వానం, ప్రతి ఒక్క భక్తులకి తెలియజేయండి. ఎవరో ఎంతమంది వచ్చినా సరే అందరికీ కూడా అన్న వితరణ ఇక్కడ జరపబడుతుంది కనుక జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ప్రతి ఒక్కరు కూడా ఈ మెసేజ్ అందరికీ పంపించండి. ప్రతి ఒక్కరూ రండి, శ్రీరామపీఠాన్ని దర్శించి తరించండి. జై శ్రీరామ్.